హలో అండి అందరికీ. రీసెంట్గా సింగర్ మంగ్లీ తన మీద వచ్చిన ఆరోపణలకి ఒక లేఖ ద్వారా స్పందించడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఆమె మీద వచ్చిన ఆరోపణలు ఏంటి అంటే, రీసెంట్గా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు కదా, ఆయనతో పాటు కలిసి ఆమె అరసవెల్లి సూర్యనారాయణ టెంపుల్ ఉన్నది కదా, ఆ టెంపుల్ని దర్శించుకోవడం అయితే జరిగింది. అయితే దీని మీద టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలు ఆమె మీద తీవ్రస్థాయిలో విమర్శలు చేయడం జరిగింది. అలాగే సొంత పార్టీ వ్యక్తి అయిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి మీద కూడా టీడీపీ సోషల్ మీడియా తీవ్ర స్థాయిలో విరుచుకుపడటం జరిగింది. వాళ్ళు ఈ స్థాయిలో విరుచుకుపడటానికి కారణం ఏంటి అంటే, సింగర్ మంగ్లీ ఎక్కువ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పాటలనే పాడుతుంది, అలాగే వైసీపీకి సంబంధించిన నాయకుల పాటలనే పాడుతుంది. టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా పాటలు పాడాలని చెప్పేసి ఆమె దగ్గరికి వెళ్తే ఆమె పాటల్ని పాడకుండా వాళ్ళని ఏమంటారు రిజెక్ట్ చేసేది అని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది కదా, రామ్మోహన్ నాయుడు దగ్గరుండి ఆమెని అరసవెల్లి సూర్యనారాయణ టెంపుల్ దర్శనం చేపించడంతో మన పాటలు పాడని వ్యక్తితో మీరు ఎందుకు కలిసి దర్శనానికి వెళ్ళారని చెప్పేసి అటు రామ్మోహన్ నాయుడు మీద, సింగర్ మంగ్లీ మీద తీవ్ర స్థాయిలో టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు విమర్శలు చేయడమే జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూ మీద, ఆమె మీద వచ్చిన ఈ యొక్క ఇష్యూ మీద ఆమె స్పందించడమే జరిగింది. నేను ఓన్లీ ఒకే పార్టీ పాటలు పాడాననేది చాలా అవాస్తవం. నేను బీఆర్ఎస్ పాటలు పాడాను, అలాగే కాంగ్రెస్ పాటలు కూడా పాడాను. నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళ పాటలు పాడతాను. ఇదంతా నా మీద చేసిన దుష్ప్రచారం. ఈ ప్రచారం వల్ల నేను ఇండస్ట్రీలో ఛాన్సులు కూడా కోల్పోయాను అని చెప్పేసి ఆమె తన లేఖనైతే రాయటం జరిగింది. ముఖ్యంగా నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాను, నా దగ్గరికి ఎవరు వస్తే ఆ పాటలు పాడతాను. నన్ను ఒక పార్టీ అని చెప్పేసి టార్గెట్ చేయడం అది నా యొక్క కెరీర్ మీద ప్రభావం పడుతుంది అన్నట్లుగా ఆమె స్పందించడం జరిగింది. అయితే ఈ ఇష్యూలో పాపం నాకు తెలిసి మంగ్లీ తప్పు కూడా ఏమీ లేదు. ఆమె రామ్మోహన్ నాయుడు ఆహ్వానం మేరకే సూర్య ఆమెకి సెలబ్రిటీ కాబట్టి ఆమె వస్తే కొంచెం కొంచెం ఏమంటారు ఎట్రా జనాల్లో కొంచెం అట్రాక్షన్ ఉంటుంది కదా, దానికోసం మేబీ ఆయన పిలిచి ఉండొచ్చు. రామ్మోహన్ నాయుడు గారు ఏం పిలిచారని చెప్పేసి ఆమె చెప్తుంది. ఆమె ఆయన ఆహ్వానం మేరకే నేను సూర్యవెల్లి అరసనారాయణ సూర్యనారాయణ టెంపుల్ అరసవెల్లి సూర్యనారాయణ టెంపుల్ని దర్శించుకున్నాను అని చెప్పేసి ఆమె చెప్తుంది. కాకపోతే ఈ ఇన్సిడెంట్ల వల్ల ఆమెకి ఇండస్ట్రీలో ఛాన్సులు లేకుండా చేస్తున్నారు, చాలా అవకాశాలు కోల్పోయాయని చెప్పేసి ఆమె తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంది. ఏదేమైనా కానీ సినిమాల్ని రాజకీయాలని కొంచెం ముడిపెట్టకూడదు అనేది అభిప్రాయం. ఎందుకంటే ఆమె ఎప్పుడు రాజకీయ స్టేట్మెంట్లు అయితే ఇవ్వలేదు, పాటలు అయితే పాడిందిలే కానీ టీడీపీకి వ్యతిరేకంగా అయితే స్టేట్మెంట్లు అయితే ఎప్పుడు ఇవ్వలేదు కదా బహిరంగంగా. ఈ యొక్క ఇష్యూలో కొంచెం డైరెక్టర్లు కూడా, మ్యూజిక్ డైరెక్టర్లు కూడా కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి కెరీర్ దెబ్బతీయటం అంత మంచి విషయం కాదు కదా. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.